హలో అండి, ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు అయితే harvest కి రెడీ అయ్యాయి. కోద్దాం. బెండకాయలు కోద్దాం అండి. ఫస్ట్ ఈ సీజన్లో వేసిన బెండ మొక్కలే అండి ఇవి. నెక్స్ట్ ఇటువైపున కూడా ఉన్నాయి. ఈ పొట్టల తీగలు చూసారా, పైనుంచి ఈ బెండ మొక్కలకు కూడా చుట్టుకుపోయాయి. అన్ని సీజన్స్లో కూడా బెండకాయలు బాగా కాస్తాయి. ఈ సీజన్లో పెట్టినవే కాబట్టి కొంచెం మొదట్లో కాపు ఎక్కువగా ఉంటుందండి. ఇవి సన్నగా హైట్గా పెరిగాయి కదా, కొంచెం కాపు తగ్గుతున్నాయి అనేసరికి కొంచెం ఈ హైట్ అయ్యాక మనం ఇక్కడ వరకు కట్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి వస్తాయి పక్క నుంచి. అలా కట్ చేసిన బెండ మొక్కలేనండి. చూసారా, ప్రూనింగ్ చేసిన తర్వాత ఎంత గుబురుగా ఉన్నాయో. ఎర్ర బెండకాయలు కూడా బాగానే ఉన్నాయి. బెండకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటున్నాయండి. తాలింపులో వేయగానే చక్కగా మగ్గిపోతున్నాయి అన్నమాట. మనం మందులు అవి వేయకుండా చక్కగా ఎరువులు వేసి organic గా తయారు చేసుకున్న ఎరువులు అవి వేసి గ్రో చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా డబుల్ ఉంటుందండి బయట తీసుకున్న కూరగాయలతో పోలిస్తే. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయచ్చు. ఎరువు వేసిన తర్వాత ఇంకా హెల్తీగా అంటే గ్రీన్గా మారాయి అన్నమాట మొక్కలు. మొన్న తుఫాన్ తర్వాత గార్డెన్లో అన్ని మొక్కలకి ఎరువులు అవి వేసాం కదా, కొత్తగా పూత పింద బాగా దిగుద్దండి. ఇక ఎర్లీ మార్నింగ్ అంటే 7:15 అలా అవుతుందండి. ఎండ చూసారా ఎలా వచ్చేసిందో పొద్దు పొద్దునే. ఈవినింగ్ టైంలో లిక్విడ్ ఫర్టిలైజర్ ఒకటి తయారు చేశాను అనమాట. ఈవినింగ్ టైంలో వేద్దాం మొక్కలన్నింటికి. ఆ వీడియో పోస్ట్ చేస్తానండి నెక్స్ట్ వీడియో.
కూరకు సరిపడా బాగానే దొరికాయండి బెండకాయలు, ఈరోజు బాగానే వచ్చాయి. నెక్స్ట్ చాలా రోజుల నుంచి మధ్యకాలంలో కంటిన్యూస్గా మన harvest యాడ్ అవుతున్నాయి కదా పొట్లకాయలు, ఇది కూడా బాగా వచ్చిందండి. కోద్దాం. చూసారా, క్లీన్ చేయాలండి గార్డెను, ఆకురాలే అన్నీ. నెక్స్ట్ ఇక్కడ ఒక పొట్లకాయ ఉంది. ఇక్కడ ఒక కాయ ఉందండి. దీన్ని ఉంచితే ఇంకా కొంచెం లావు అవుతుంది కానీ కోసేస్తున్నాను. ఇది వచ్చేసి వంకర తిరిగింది చూసారా, దీన్ని కూడా కోసేద్దాం. ఏదండి ఈ కాయ ఇచ్చేయండి. ఇది ఇంకా ఎదగదు, మనకి కాయ షేప్ అర్థమైపోద్ది అనమాట. ఇది కూడా కోసేసాను. పిందెలు బాగానే ఉన్నాయి. ఇంకా బీరకాయలు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ అటువైపు సెక్షన్లో ఉన్నాయి బీరకాయలు. కింద కూడా కాయ దొరికిందండి బీరకాయ. ఈరోజు కూరకు సరిపడా బీరకాయలు అయితే వచ్చాయి. ఇది కూడా కోసేయండి. కొంచెం పాడైపోయింది అనమాట, చిలకలు ఉడతో చిలక కొట్టేసిందండి. కొన్ని పాడు చేస్తున్నాయి గార్డెన్లో. బీరకాయలు ఎంతవరకు వచ్చాయి. నెక్స్ట్ కాకరకాయలు ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది.
నేతి బీరకాయలు కూడా స్టార్ట్ అయ్యాయండి, పెందనమాట. నెక్స్ట్ harvest లో దీన్ని కోద్దాం. నెక్స్ట్ బీన్స్ ఉన్నాయండి, అలసందలు. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది చూసారా. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు
తర్వాత చూద్దామా? దాన్ని.
లేతగా ఉన్నాయండి, నెక్స్ట్ harvest కి రెడీ అవుతాయి. మళ్ళీ harvest లో కోద్దాం అవి. చిన్న సైజు బకెట్లోనే వేసాను, అయినా కూడా బాగా పూత బాగా వచ్చిందనమాట. వంకాయలు కొద్దిగా ఉన్నాయి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. టెర్రస్ పైన ఉన్న కూరగాయల వరకు ఇవండి, కింద కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకొద్దాం. బీరకాయలు ఉన్నాయండి. ఈ బీరపాదుకు పిందెలు కూడా బాగా వచ్చాయన్నమాట, ఎక్కువగానే ఉన్నాయి. నెక్స్ట్ harvest కి ఇవన్నీ కూడా రెడీ అవుతాయి. ఈ కాయ harvest కి రెడీ అయింది, కోద్దాం. మంచి సైజులో వచ్చింది చూసారా. లాస్ట్ harvest నుంచి బీరకాయలు వస్తున్నాయి. నెక్స్ట్ దొండకాయలు కూడా ఈరోజు బాగానే ఉన్నాయి. కొద్దిగా పెస్ట్ అటాక్ అయిందండి మొన్నటి వరకు వర్షాలు కదా, చూసారా ఆకు మీద కొద్దిగా ముడత వచ్చింది. మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, పొట్టు మినపప్పు ఇడ్లీలు దోశలు వేసుకోవటానికి నానపెట్టుకుంటాం కదా, పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు ఈ దొండపాదుకి ఎక్కువగా పోస్తూ ఉంటాను. బలం బాగుంటుందండి పాదుకి. బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోసుకోవచ్చు.
పందిరి పెంచిన తర్వాత బాగా పాకినాయి అనమాట తీగలు. పెస్టే అటాక్ అయింది. నీమాయిల్ స్ప్రే చేశాను, ఇంకొకసారి చేస్తే కంట్రోల్ అవుతుందిలేండి. పూత బాగుందండి. దొండపాతికి వాటర్ ఎక్కువగా అవసరం అవుతుంది. ఎంత ఎక్కువ వాటర్ ఉంటే కాయలు కూడా అంత బాగా వస్తాయి అన్నమాట. రోజు దొండకాయలు బాగానే వచ్చాయి, పెరుగుతున్నాయండి హార్వెస్ట్లు. వంకాయ ఒకటి ఉంది. క్లీనింగ్ వర్క్ జరుగుతుందండి. అటువైపున మట్టి అంతా కూడా పాత పాదులన్నీ తీసేసాము. కింద ఎక్స్ట్రా మట్టి ఉంటే ఇటువైపుకి లాగామన్నమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను కొత్త విత్తనాలు పెట్టడానికండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ వంకాయలు. కింద కోసిన కూరగాయలు అనమాట. ఈరోజు బాగానే వచ్చిందండి harvest అయితే. సర్దుదాం. చూసారా, చాలా రోజుల తర్వాత టేబుల్ నిండుగా కూరగాయలు అనేవి మనం harvest చేసుకున్నాం. తుఫాన్ తర్వాత వచ్చిన పెద్ద harvest ఇదేనండి. అన్నీ బాగానే కూరకు సరిపడా దొరికాయి అనమాట. దొండకాయలు కూడా బాగానే వచ్చాయి. అలాగే బెండకాయలు, ఎర్ర బెండకాయలు, మామూలు గ్రీన్ కలర్ బెండకాయలు, కొద్దిగా వంకాయలు అనమాట, కొంచెం కాకరకాయలు, మళ్ళీ కూరకు సరిపడా బీరకాయలు వచ్చాయి. ఈ అలసందలు అయితే ఎక్కువ మొత్తంలో ఏం రావట్లేదండి, ఇంకేదో ఒక కూరలో కలిపి వండేస్తున్నాను అనమాట. కొంచెం పచ్చిమిరపకాయలు, ఇంకా మామూలుగానే ఇంకా పొట్లకాయలు కూడా బాగానే వచ్చాయి ఈరోజు. ఇదండి ఈరోజు వీడియో. చిన్న ప్లేస్ ఉన్న మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో organic గా చాలా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి మంచి మంచి organic గా ఇంట్లోనే తయారు చేసుకునే ఫర్టిలైజర్స్ గురించి కూడా వీడియోస్ ఎక్కువగా పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.